నా ప్రియమైన బిడ్డ, ఎన్నో రోజులుగా నిన్ను గమనిస్తున్నాను. నీవు నిశ్శబ్దంగా ఏడుస్తున్నావు. ఎవరూ గుర్తించకపోయినా నేను నీ కన్నీటిని చూశాను. ఎవరూ వినకపోయినా నేను నీ గుండె చప్పుడు విన్నాను. నీ మనసులోని మాటల కన్నా ముందే నీ ఆలోచనలలోని బాధ నాకు తెలుసు. నీవు చేసిన ప్రతి ప్రార్థనను నేను విన్నాను. కాస్త ఆలస్యం అనిపించిందేమో కాని నా సమయం యుద్ధంలో విజయం సాధించే సమయమే. నీ ఆశలు నశించిపోలేదు. నీవు మోకాళ్లపై ఒంటరిగా లేవు. నేను నీయందు ఉన్నాను. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మీరు మొరపెట్టుకొనిన మునుపే నేను ఉత్తరమిచ్చెదను. నీ జీవితం కష్టాల మార్గమై కనిపిస్తోందా? కన్నీళ్లే మిగిలిపోయాయా? అవి శాశ్వతము కావు బిడ్డా. ఏ నిద్రలేని రాత్రి నశించదు. ఏ బాధల పర్వతం ఎక్కలేనిది కాదు. నేనెప్పుడూ నీతోనే ఉన్నాను. నీ కష్టాలకు ప్రతిఫలంగా నేను ఆశీర్వాదాన్ని ఇస్తాను. నీ బాధలకు శాంతిని ఇస్తాను. నీ లోపాలను నేను సరిచేస్తాను. నీవు నిస్సహాయతలో ఉన్నప్పుడు నా శక్తి నీకు మార్గం చూపుతుంది. యెషయా యాభై మూడు నాలుగు ఆయన మన బాధలను మోసి మన వ్యధలను భరించెను అనే వాక్యాన్ని జ్ఞాపకం చేసుకో. నీవు ఈరోజు ఎదుర్కొంటున్న ప్రతి బాధకు రేపు వెలుగుతో నిండిన దినం సిద్ధంగా ఉంది. నీవు కష్టంగా గడిపిన రోజులను తలెత్తే ఆశీర్వాదాలుగా మార్చనున్నాను. నీ ప్రార్థనలకు జవాబు వస్తుంది. నీ కష్టాల దగ్గరే ఓ ముగింపు ఉంది. నేను నిన్ను విడువను. నా కృప నిన్ను చుట్టుముట్టి ఉంది. కనుక భయపడకుము బిడ్డా, నిశ్చింతగా ఉండు. ఇది నా వాగ్దానం. నేను జీవించుచున్నవాడిని. నీవు కోల్పోయిన వాటికంటే బహుగా పొందుకొనెదవు.